నమస్తే, welcome to NVTV 24×7 news channel. Bapatla జిల్లా చీరాల గడియారస్థంభం సెంటర్లో సెంటర్ ఆఫ్ ఇండియా ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు సమాన పనికి సమాన వేతనం, 8 గంటల పని సమయం అమలు చేయాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు వసంతరావు, బాబురావు, గోశాల సుధాకర్
సిఐటియు
వర్ధిల్లాలి,
తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, సిఐటియు వర్ధిల్లాలి, సిఐటియు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కార్మిక వర్గ ఐక్యత.
వర్ధిల్లాలి.
ఉపసంహరించుకోవాలి పని గంటల పెంచడాన్ని.
ఉపసంహరించుకోవాలి.
పోరాడుతాం, పోరాడుతాం పని గంటల పెంపు బిల్లుకు వ్యతిరేకంగా. పోరాడుతాం, పోరాడుతాం పని గంటలు పెంచేదానికి వ్యతిరేకంగా. రద్దు చేయాలి పని గంటల పెంపు బిల్లుని.
రద్దు చేయాలి.
ఉపసంహరించుకోవాలి పని గంటల పెంపు బిల్లుని.
ఉపసంహరించుకోవాలి.
ఉపసంహరించుకోవాలి పని గంటల పెంపు బిల్లుని.
ఉపసంహరించుకోవాలి.
వర్ధిల్లాలి కార్మిక వర్గ ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత.
వర్ధిల్లాలి.
వ్యతిరేకించండి ప్రైవేటీకరణ విధానాలను.
వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ విధానాలను.
వ్యతిరేకించండి.
అంటే ఇప్పటిదాకా 8 గంటల పనిదినాన్ని 10 గంటలకు పెంచి కార్మిక వర్గం మీద ఈ పని భారం పెంచబోతుంది. ఈ పని గంటల పెంపును వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు సిఐటియు పిలుపునిచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మన సిఐటియు పట్టణ నాయకులు ఎన్ బాబురావు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో కార్మిక చట్టాలను సవరణ చేస్తూ ఇప్పటి వరకు 8 గంటల పనిదినాన్ని 13 గంటలు ప్రతిపాదన చేసే విధంగా బిల్లును తయారు చేసి ఈరోజు ఆమోదానికి పెట్టబోతా ఉంది. ఈ బిల్లును తీవ్రంగా సిఐటియుగా ఈ రాష్ట్రంలో ఉన్నట్టు మొత్తం కార్మిక వర్గంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ బిల్లును బేషరతుగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కూటమి తరఫున ఈ రాష్ట్ర ప్రజానికానికి ఇచ్చిన హామీ ఏదైతే నేను మారాను, కార్మిక వర్గ ప్రయోజనాల కోసం కట్టుబడి ఉన్నాను, కార్మికులే ఈ దేశానికి అభివృద్ధి అని చెప్పేసి నమ్మబలికి మారిన చంద్రబాబు నాయుడు చూస్తారని చెప్పేసి నమ్మబలికాడు.
8 గంటల పనిదినాన్ని 13 గంటల పనిదినాలుగా చేసే విధంగా బిల్లు తయారు చేసి ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతా ఉన్నారు. దాన్ని కార్మిక వర్గం సిఐటియుగా ఖండిస్తా ఉన్నాం. ఈ 8 గంటల పనిదినాలు వీళ్ళెవరో తెచ్చిపెట్టినవి కాదు, వీళ్ళు వచ్చేట్టు మార్చుకోవడానికి. ఎప్పుడు 1800 చిల్లరలో చికాగో నగరంలో అమెరికాలో పోరాడి ప్రాణాలు కోల్పోతే వచ్చేటువంటి 8 గంటల పనిదినాన్ని ప్రపంచవ్యాప్తంగా అమలు చేస్తామంటే మన భారతదేశంలో దౌర్భాగ్యమైన పరిస్థితి మోడీ ప్రభుత్వం బిల్లు చేయడం జరిగింది. దాన్ని మన ఏ రాష్ట్రం కూడా అమలు చేయకపోతే మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం మాత్రమే ఈ 8 గంటల పనిదినాలను 10 గంటల పనిదినాలుగా బిల్లు పెట్టి పాస్ చేస్తా ఉన్నారు. కార్మికుల జోలికి, ఉద్యోగుల జోలికి వచ్చి బతికి బట్టబట్టినటువంటి పార్టీలు లేవు, గమనించాలి. రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మేధావులారా, నాయకులారా, ఖచ్చితంగా పుట్టగతులు లేకుండా పోతారు కార్మికుల జోలికి వస్తే హెచ్చరిస్తా ఉన్నాం. మనం ఒక పక్క చూస్తా ఉంటే కూటమి ప్రభుత్వం, జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కలిసిపోతే నాలుగో పార్టీ మేము కూడా ఉన్నామని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ కూడా వాళ్ళతో వంతు ఖండించకుండా ఎంతమంది ఉన్నా, 11 మంది ఉన్నా, 10 మంది ఉన్నా దానికి ఈ బిల్లుకి మేము వ్యతిరేకంగా ఉన్నామని కనీసం మాట కూడా మాట్లాడకుండా కూటమిలో చేతులు కలిపి ప్రశ్నించకుండా ఉన్నటువంటి పరిస్థితులు రాష్ట్రాలు చూస్తా ఉన్నారు. కావున ఎవరైతే ఈ బిల్లుని పెడతా ఉన్నారో వాళ్ళకి భవిష్యత్తు కాలంలో పుట్టగతులు లేకుండా పోతారు. ఖచ్చితంగా మా ఉసురు మానుకోదు. కావున ఈ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని హెచ్చరిక చేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.